రాత్రి 9 దాటింది. ప్రశాంతమైన అడవి ప్రాంతం. పావురం తన ఇంట్లో పడుకుని టీవీ చూస్తూ ఉంటుంది. గ్రద్ద గ్యాస్ పొయ్యి మీద చికెన్ ముక్కలు కాల్చుకుంటూ ఉంటుంది. కొంగ దుప్పటి కప్పుకొని పడుకుని ఉంది. చిలుక తన ఇంటి కిటికీ దగ్గర నిలబడి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. పాము తన పుట్టలోని గుడ్లని తింటూ ఉంటుంది. భార్య పిచ్చుక మాత్రం గుమ్మం ముందు నిలబడి నిద్రమబ్బు ముఖంతో అయిష్టంగా అనుమానం కలిగిన తన భర్త కాకి కోసం దిక్కులు చూస్తూ
ఏమిటో నా తలరాత, పక్షులన్నీ కడుపు నిండుగా తినేసి హాయిగా బెడ్ మీద పడుకొని ఉంటాయి. నేను మాత్రం ఇలా గుమ్మం దగ్గర ఎప్పుడు చూడు అనుమానం పడే భర్త కాకి కోసం ఎదురు చూడాల్సి వస్తుంది. ఈ భర్త కాకి ఎప్పుడొస్తుందో ఏమో, నాకు మాత్రం నిద్ర అస్సలు ఆగడం లేదు
అని అనుకుంటూ ఉండగా భర్త కాకి వచ్చి గుమ్మం ముందు వాలింది.
వచ్చారా? మీకోసమే అప్పటినుంచి ఎదురు చూస్తున్నాను.
నిజం చెప్పవే, నా కోసమే ఇలా గుమ్మం దగ్గర ఎదురు చూస్తున్నావా?
మీ అనుమానం తగలయ్యా. అయినా తమరు నా ప్రేమనెప్పుడూ అర్థం చేసుకున్నారు గనుక ఈరోజు అర్థం చేసుకోవడానికి ఎప్పుడు చూడు ఏదో ఒక వంకతో అనుమానిస్తూనే ఉంటారు, గొడవ పెట్టుకుంటూనే ఉంటారు.
ఏంటే భార్య పిచ్చుక వాయిస్ పెరుగుతుంది? నిన్నటి మొన్నటి వరకు ఎన్ని మాటలన్నా ఎంతగా కొట్టినా లేవని నోరు ఈరోజు బాగానే లేస్తుంది. భారీ భారీ డైలాగులు చెప్తుంది. ఏంటి కదా, ఎవరున్నారే నీ వెనక?
నా వెనుక ఎవరూ లేరు, నా ముందు మాత్రం తమరే ఉన్నారు.
ఈ కుళ్ళు జోకులు నా దగ్గర పనిచెయ్యవు. చెప్పు, ఇంత రాత్రైనా పడుకోకుండా గుమ్మం దగ్గర ఎవరి కోసం ఎదురు చూస్తున్నావు చెప్పవే.
మీ అనుమానం పిచ్చి పాడుగాను, గుమ్మం దగ్గర మీకోసం తప్ప నేనెవరి కోసం చూస్తాను? రోజు రోజుకి అనుమానం పెరుగుతూనే ఉంది.
మరి నీ చేష్టలు అలా ఉన్నాయే భార్య పిచ్చుక.
పనికి వెళ్ళిన భర్త కోసం భార్య ఇలాగే గుమ్మం దగ్గర ఎదురు చూస్తూ ఉంటుందా లేదా అని ఏ పక్షినైనా అడిగి తెలుసుకోండి.
అలా పెళ్ళైన కొత్తలో భర్త కోసం భార్య ఎదురు చూస్తుందని నాకు తెలుసు. కానీ మన పెళ్ళయ్యి 3 ఏళ్ళవుతుంది. ఇప్పుడు నువ్వు కొత్త పెళ్ళంలాగా నా కోసం ఎదురు చూస్తుంటే అనుమానం వస్తుందా రాదా నువ్వే చెప్పు. భర్త కాకి గుమ్మం దగ్గర తన కోసం ఎదురు చూస్తున్న భార్య పిచ్చుకతో వాదన చేస్తూ ఉండగా ఈ వాదనంతా పావురం వింటుంది.
papam pichuka, ఇక తెల్లార్లు అనుమానం గల కాకితో భరించాల్సిందే
అని టీవీ సౌండ్ పెంచుకుంటుంది. తన ఇంటికి కిటికీ దగ్గర ఫోన్ మాట్లాడుతున్న చిలుక అనుమానపు కాకి వాదనని వినలేక భయంతో
వామ్మో, అనుమానపు కాకొచ్చింది, నోటికొచ్చినట్టు వాగుతుంది. కిటికీ మూసి బెడ్ మీద పడుకుని మాట్లాడుకోవడం మంచిది.
కిటికీ మూసేసి బెడ్ మీద వాలింది. ఇక చికెన్ లెగ్ పీస్ తినాలని సంబరపడుతున్న గ్రద్దకి భార్య పిచ్చుకని అనుమానిస్తున్న భర్త కాకి గొంతు స్పష్టంగా వినబడుతూ ఉంటే దానికి కోపమొస్తుంది. ఇక ఈ కాకి అనుమానాన్ని భరించటం నా వల్ల కాదు, ఏదో ఒకటి చేస్తాను అని ఆవేశంగా లెగ్ పీస్ని పక్కన పెట్టి తన ఇంట్లో నుంచి బయలుదేరి గుమ్మం దగ్గర వాదించుకుంటున్న కాకి పిచ్చుకల దగ్గరికి వచ్చింది. గ్రద్దని చూసి కాకి నోరు మూసుకుంది. పిచ్చుక సంతోషపడింది.
అమ్మయ్య, ఈ గ్రద్ద మాస్ వార్నింగ్ ఇస్తుంది. ఇక నుంచి ఇంటికి రాగానే ఇలా వాదన చేయకుండా నా భర్త కాకి ఉంటుంది
అని తనలో తాను అనుకుంటుంది. భయం భయంగా భర్త కాకి, గ్రద్దన్నా, ఈ అడవికి పెద్దన్నా, ఇంకా నువ్వు పడుకోలేదా అన్నా? పడుకోవటమా? నీ అనుమానపు వాదనకి సరిగ్గా తినలేకపోతున్నాను. రోజు మాకీ టార్చరేంటి? ఇక లాభం లేదు. నాలో ఓపిక నశించింది. ఒక కాలు విరిచేసి ఇంట్లో పడుకోబెడతాను. ఏదో ఒక కష్టం చేసి పిచ్చుకే నిన్ను సాదుకుంటుంది. ఏమంటావు పిచ్చుక అని గ్రద్ద పిచ్చుకని అడగ్గానే అనుమానపు కాకి అదోలా భార్య పిచ్చుకని చూస్తూ తనలో తాను, ఇదేమిటి, నా ముందే నా భార్య పిచ్చుకని ఈ గ్రద్దన్ని అడుగుతున్నాడంటే నా భార్య పిచ్చుక నా మాట కాకుండా ఈ గ్రద్ద మాట కూడా వింటుందా? ఇదేదో తేడాగా ఉందే, ఒక కన్నేసి పెట్టాల్సిందే అని అనుకుంటూ పిచ్చుకను చూసింది. పిచ్చుక బ్రతిమిలాడుతూ,
అంత పని మాత్రం చెయ్యొద్దు గ్రద్దబావా.
ఆ మాట విని భర్త కాకి షాక్ అవుతుంది. తనలో తాను, ఇదేంటి గ్రద్దని పట్టుకుని బావా అంటుంది, నన్ను కదా బావా అని ప్రేమగా పిలిచేది, ఇప్పుడు గ్రద్దని కూడా పిలుస్తుందంటే దీన్ని ప్రేమని గ్రద్దకి కూడా పంచుతుందన్నమాట. అంటే నేను ఇంట్లో లేని సమయంలో ఈ గ్రద్ద నా ఇంటికొచ్చి వెళ్తున్నాడని అర్థమవుతుంది. పడతా, ఇద్దరిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటాను, అప్పుడు మీ సంగతి చెప్తాను అని అనుకుంటూ పిచ్చుకని చూస్తుంది. పిచ్చుక మాత్రం బ్రతిమిలాడుతూ
ఈ ఒక్కసారికి మన్నించండి గ్రద్దబావా, ఇంకెప్పుడు మా వల్ల మీకు ఇబ్బంది కలగదు. ఏమైనా ఉంటే ఇంట్లో చూసుకుంటాం, కానీ ఇలా గుమ్మం దగ్గర గొడవ పెట్టుకో. తమరు వెళ్ళండి, వెళ్ళి తినేసి పడుకోండి, వెళ్ళండి
అని చెప్పింది. పిచ్చుక చెప్పింది గ్రద్ద వింటుంది. సరే పిచ్చుక, నువ్వు చెప్తున్నావని నీ ముఖం చూసి నీ భర్త కాకిని ఏమీ చేయకుండా ప్రాణాలతో వదిలి వెళ్తున్నాను. మళ్ళీ ఇది రిపీట్ అయితే మాత్రం నీ మాట కూడా వినను పిచ్చుక. నీ భర్తని ఏదో ఒకటి చేస్తాను, జాగ్రత్తగా ఉండండి. వార్నింగ్ ఇచ్చి గ్రద్ద అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అంతే, క్షణం కూడా ఆలస్యం చేయకుండా నువ్వింట్లోకి పద అని పిచ్చుకని నెట్టేసింది. పిచ్చుక ఇంట్లో కింద పడింది. కాకి తలుపు వేసింది. కింద పడిన భార్య పిచ్చుకని పట్టించుకోకుండా బెడ్ మీద వాలింది కాకి. చెప్పు పిచ్చుక, ఎన్నాళ్ళుగా ఈ రాకపోకలు సాగుతున్నాయి? అర్థం కానట్టుగా ముఖం పెట్టి బాధగా భార్య పిచ్చుక ఇలా అంటుంది.
కింద పడి నేను బాధపడుతుంటే తమరు ఏ రాకపోకల గురించి అడుగుతున్నారు?
భర్త కాకి ఆశ్చర్యంగా, ఏం మాట్లాడుతున్నావే పిచ్చుక? నేను కాకుండా ఈ ఇంటికి ఎవరెవరు రాకపోకలు సాగిస్తున్నారే? వామ్మో, నా అనుమానమే నిజమయ్యేలా ఉందన్నమాట. ఇంకా లాభం లేదు, నిన్ను కంట్రోల్లో పెట్టాల్సిందే.
ఏవైనా చేసుకోండి. అయ్యో, నా భార్యని గట్టిగా నెట్టేశానే, అది కింద పడింది, దెబ్బ తగిలినట్టుంది, ఎంత బాధపడుతుందోనని బాధ లేదు, కానీ ఎక్కడ లేని అనుమానం మాత్రం బోలెడుంది. నన్ను కంట్రోల్లో పెట్టడం కాదు, నువ్వు నీకున్న అనుమానాన్ని ఎక్కడైనా పాతిపెట్టు. చిచి.
పిచ్చుక కోపంగా కింద నుంచి లేచి బెడ్ మీద వాలింది. ఒక దుప్పటి తలదిండు కింద వేసుకుంది. భర్తకాకి చూస్తూ ఉండగా చాప వేసుకుని పిచ్చుక పడుకుంది. భర్తకాకి మాత్రం ఏదో ఒకటి వాగుతూనే ఉంటుంది. అలా రాత్రి గడుస్తూ ఉంటుంది. ఓ అర్ధరాత్రి మెలకు వచ్చిన కొంగ లేచి తన ఇంటి కిటికీ దగ్గరికొచ్చి బయటకు చూసింది. చల్లని గాలి తగులుతుంటే కొంగకి చాలా హాయిగా అనిపించింది. అలాగే అనుమానం కాకి వాగుతున్న వాగుడు వింటుంటే మాత్రం చిరాకొచ్చేసింది.
papam pichuka అనుమానం కాకి పెళ్లి చేసుకుని నరకం అనుభవిస్తుంది. ఈ పరిస్థితి ఏ పక్షికి రాకూడదు
అని మళ్ళీ పడుకుంది. అలా ఆ రోజు రాత్రి గడిచిపోయింది. భార్య పిచ్చుక ఇంటి బయట ముగ్గేస్తూ ఉండగా భర్త కాకి ఇంటిపైన వాళ్ళ దిక్కులు చూస్తూ ఉంటుంది. నా భార్య పిచ్చుక ఇలా ముగ్గులేస్తున్నప్పుడు ఎవరెవరు చూస్తున్నారో ఇప్పుడు నాకు తెలిసిపోతుంది అని అనుకుంటూ ఉండగా కొంగొచ్చింది. పిచ్చుక దగ్గరకొచ్చిన కొంగని చూసిన కాకి, ఈ కొంగ ఎందుకొచ్చినట్టు, ఏం రాయబారం తీసుకొచ్చినట్టు అని కొంగ మాటలు శ్రద్ధగా వినాలనుకుంటుంది.
ఏమిటే పిచ్చుక, నీ అనుమానమొగుడు ఇంట్లో లేడా? ఇంట్లో లేకుంటే ఇంటి మీదుండొచ్చు, ఇంటి పక్కనుండొచ్చు
అని చెబుతున్న పిచ్చుక మాటని కొంగ అర్థం చేసుకోలేదు.
రాత్రి మొత్తం మీ భర్తే కాకి నీ మీద అనుమానంతో వాగుతూనే ఉంది కదా. ఇక్కడి నుంచి వెళ్ళవే కొంగ, నాకు చాలా పనుంది
అని చెబుతూ ఉండగా ఇంటిపై నుంచి చూస్తున్న భర్త కాకి అక్కడికొచ్చి వాటి ముందు వాలింది. అంతే, కొంగ చూసి భయపడుతూ తనలో తాను
వామో, దొంగ మొకంది ఇక్కడే ఉందన్నమాట
అని అనుకొని వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయింది. నేను పనికెళ్తున్నాను, ఇంటి దగ్గరే జాగ్రత్తగా ఉండు అని భర్త కాకి వెళ్ళిపోతుంది. ఇక అడవిలో కట్టెలు కొడుతూ ఉంటుంది కాకి. అలా రాత్రవుతుంది. కాకి నెమ్మదిగా ఇంటికొచ్చింది. తలుపు వేసుంటుంది. ఇంట్లో లైట్ ఆఫ్ చేసుంది. కాకి అనుమానం మరింతగా బలపడింది. నేను రాకముందే లైట్ ఆఫ్ చేసి పిచ్చుక పడుకుందంటే చెప్తా అని నెమ్మదిగా కిటికీ మీద వాలింది. టార్చ్ లైట్ ఆన్ చేసి లోపలికి చూసింది. బెడ్ మీద పిచ్చుక పడుకుని ఉంది. లైట్తో ఇల్లంతా పరీక్షగా చూసింది భర్త కాకి. ఎక్కడా తనకి గ్రద్ద కనిపించలేదు. కాకి మనసు అప్పుడు కుదుట పడింది. నెమ్మదిగా ఏమీ తెలియనట్టుగా గుమ్మం దగ్గరకొచ్చి తలుపు కొట్టింది. పిచ్చుక వచ్చి తలుపు తీసింది. పదా పడుకుందాం, ఆకలిగా లేదో అని భర్త కాకి ప్రశాంతంగా పడుకుంటుంది.
తిన్నరా?
మరుసటి రోజు నుంచి భార్య పిచ్చుకతో ప్రేమగా మాట్లాడడం మొదలుపెట్టింది భర్త కాకి. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ఒకానొక అడవిలో కాకి పావురం ఎంతో స్నేహంగా ఉండేవి. కట్టెలు కొట్టుకుంటూ జీవించేవి. వాటి స్నేహానికి గుర్తుగా అదే అడవిలో ఒకచోట ఆ రెండిటి పేర్ల మీద ఇంటి స్థలాలు అవి కొనుక్కున్నాయి. ఎప్పటికైనా మట్టిల్లులు కట్టుకొని పెళ్లిళ్ళు చేసుకొని సంతోషంగా ఉండాలన్నదే వాటి కోరిక. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. పావురానికి చిలుకతోనూ కాకికి పిచ్చుకతోనూ ప్రేమ కుదిరింది. ఒకరోజు రాత్రి పావురం కాకి బయట మంచాల్లో పడుకుని ఉంటాయి. కాకి, నేను చిలుకని పెళ్లి చేసుకుందామని అనుకుంటున్నాన్రా.
నేను కూడా పిచ్చుకని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాన్రా. మా పెళ్లి విషయమే నీతో మాట్లాడాలని అనుకున్నాను. ఇంకా మాట్లాడడానికేముందిరా? నువ్వు పిచ్చుకని ప్రేమించావు, నేను చిలుకని ప్రేమించాను. ప్రేమించింది పెళ్లి చేసుకోవటానికే కదా. మరి రేపు మనం పూజించే శివలింగం దగ్గర దండలు మార్చుకుందాం, ఏమంటావ్? నువ్వింత మంచిగా చెప్పిన తర్వాత ఇంకా నేనేమంటాను చెప్పు, సరే అంటాను అని కాకి పావురం రెండూ మాట్లాడుకుంటూ ఉండగా ఎటూ నిద్రపట్టని కొంగ వాటి దగ్గరికి వచ్చింది. పావురం మంచం మీద వాలింది. దాంతో పావురం కాకి లేచాయి. ఏం కొంగ, దారి తప్పి ఇలా వచ్చావు? మరి ఈ టైంలో? నిద్ర పట్టడం లేదు పావురమా, అలా చల్లని గాలికి షికారు చేద్దామని బయటకొచ్చాను. సరదాగా మాట్లాడుకుంటున్న మీ స్నేహితులు కనిపించారు. నేను కాసేపు మాట్లాడిపోవచ్చు కదా అని ఇలా వచ్చాను. వెళ్ళిపోమ్మంటే వెళ్ళిపోతాను. వద్దులే, కాసేపు మాట్లాడిన తరువాతే వెళ్ళు. మేమిప్పుడు నిన్ను వెళ్ళమని చెప్పలేదు కదా కొంగ. అవును కొంగ, కాకి చెప్పినట్టుగా మాతో కాసేపు మాట్లాడిన తర్వాతే నీ ఇంటికి వెళ్ళు. అప్పుడు నిద్ర హాయిగా పడుతుంది. అయినా మీరిద్దరేంటి ఈరోజు ఇంకా పడుకోకుండా సరదాగా కబుర్లు చెప్పుకుంటున్నారు? సరదాగా కబుర్లు కాదు కొంగ, పెళ్లిళ్ల గురించి మాట్లాడుకుంటున్నాం. అవునవును, నేను కూడా విన్నాను. అయితే నిజమేనన్నమాట. కాకి పిచ్చుకని పావురం చిలుకని పెళ్లి చేసుకుంటున్నాయి. వారెవ్వా, ఇది చాలా గుడ్ న్యూస్. కాకి పావురం రెండూ సిగ్గుపడతాయి. సో పెళ్లి తర్వాత ఇంత స్నేహంగా ఉండలేరు కాబట్టి, ఇంతలా కలుసుకోవటం మాట్లాడుకోవటం ఉండదు కాబట్టి ఇప్పుడే తనివి తీరా అన్ని విషయాలు మాట్లాడుకుంటున్నారన్నమాట. పావురం కాకి అదోలా కొంగని చూస్తూ ఉన్నాయి. నేను చెప్పేది నిజం. పెళ్లి తర్వాత ఇప్పుడున్న రోజులు ఉండవు. అప్పుడన్నీ స్వార్థం రోజులే, స్నేహం రోజులుండవు. పావురానికి కోపమొచ్చింది. కొంచెం కోపంగా, ఏం మాట్లాడుతున్నావు కొంగ? పెళ్లి తర్వాత మేమెందుకు స్నేహంగా ఉండలేం? మా మధ్య స్వార్థం ఎందుకు వస్తుంది? భలే ఉన్నావు నువ్వు. నిద్ర పట్టడం లేదని మా దగ్గరికి వచ్చి మా మధ్య నిప్పు పెట్టాలని చూస్తున్నావా ఏంటి? అయ్యయ్యో పావురమా, కోపం తెచ్చుకోకు. ఎక్కడా లేని ఎప్పుడూ జరగని కొత్త విషయాన్ని కాదు కదా నేను చెప్పింది. లోకంలో జరుగుతున్నదే కదా చెప్తుంది. ఇప్పుడు స్నేహం అంతా మనదే, పెళ్లి తర్వాత ప్రేమ, అప్పుడు స్వార్థం, అంతా నాది, ఇలాగే జరుగుతుంది. నేనదే చెప్పాను. కానీ మా విషయంలో మాత్రం కాదు కొంగ. మమ్మల్ని మా స్నేహాన్ని అర్థం చేసుకున్న తోటి పక్షుల్నే ప్రేమించాం, పెళ్లి చేసుకుంటున్నాం. ఇక స్వార్థం ఎక్కడి నుంచి వస్తుందో నువ్వే చూడు. తొందరెందుకు కాకి, ముందుందిలే ముసళ్ళ పండగ. నేను మీరు ఇదే అడవిలో ఉంటాం కదా, అప్పుడప్పుడు కలుస్తూ ఉంటాను కదా. ఇప్పుడు ఇలా ఉన్న మీరిద్దరే పెళ్లి తర్వాత ఎలా అవుతారో మీరే చూద్దురు.
అని కొంగ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత కాకి పావురం ఏమీ మాట్లాడుకోకుండా ఏదో ఆలోచనతో మంచంలో పడుకుంటాయి. అలా నిద్రలోకి జారుకు. మరుసటి రోజున కాకి పిచ్చుక, పావురం చిలుక రెండు జంటలు అడవిలో ఏర్పాటు చేసుకున్న శివలింగం దగ్గర దండలు మార్చుకొని పెళ్లి చేసుకుంటాయి. ప్రస్తుతం ఉంటున్న గుడిసెలో చక్కగా కాపురాలు చేసుకుంటూ ఆనందంగా ఉంటాయి. ప్రతిరోజు రాత్రి రెండు కుటుంబాలు ఇంటి బయట కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేస్తూ ఉంటాయి.
చిలుక, నువ్వు చేసిన కర్రీ చాలా బాగుంది. అవునా పిచ్చుక, చాలా thanks. అలాగే నువ్వు చేసిన చారు కూడా చాలా బాగుంది. ఈరోజు నేను కొంచెం ఎక్కువగా తిన్నాను.
అలా ఒకరిని ఒకరు మెచ్చుకుంటూ ఉంటాయి. కొంగ గద్ద చూసి సంతోషపడతాయి. ఒకరోజున కట్టెల కోసం వెళ్ళిన పావురం అదృష్టం బావుండటంతో ఓ చెట్టు కింద బంగారం దొరికింది. సంతోషంగా ఆ బంగారాన్ని ఇంటికి తీసుకుని వచ్చింది. చిలుక ముందు పెట్టింది. చిలుక ఆ బంగారాన్ని చూసి చాలా మురిసిపోయింది.
చూసావా పావురమా, నన్ను పెళ్లి చేసుకోవడం వల్ల నీకు అదృష్టం పట్టింది.
అవును చిలుక, ఈరోజు రాత్రికి కాకొచ్చిన తర్వాత సమానంగా పంచుకుందాం అని చెప్పింది పావురం. ఆ మాటకి చిలుకకి కొంచెం కోపమొచ్చింది.
మీకు నిజంగానే బుర్ర లేదు. అన్నం కూర పంచుకున్నట్టు తిన్నట్టుగా బంగారం పంచుకుందామంటున్నావా? వద్దండి, ఇది మనకి దొరికిన బంగారం కనుక మనమే తీసుకోవాలి, మనమే వాడుకోవాలి, అంతే.
చిలుక చెప్పింది పావురం వింటుంది. కాకి పావురం స్నేహంలో మొదటి స్వార్థపు బీజం పడింది. పావురం కాకితో ఎన్ని కబుర్లు చెప్తూ నవ్వుతూ ఉన్నా దొరికిన బంగారం గురించి మాత్రం చెప్పలేదు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. నెమ్మదిగా పావురం చిలుక కాకి పిచ్చుకలతో మాట్లాడడం తగ్గించాయి. కలిసి భోజనం చేయటం కూడా లేదు.
ఏవండి, ఈ మధ్య పావురం చిలుకని గమనించారా?
ఏమైంది? కలిసిమెలిసి ఉండటం లేదా?
ఆ రెండు కలిసిమెలిసి చాలా సంతోషంగానే ఉంటున్నాయి. కానీ మనతో ఎప్పట్లా ఉండడం లేదు, సరిగ్గా మాట్లాడడం లేదు, కలిసి తినటానికి రావడం లేదు. మనం పిలిస్తే ఆకలేసి తినేశామని చెప్తున్నాయి.
అంతా బాగానే ఉంది కదా, ఇందులో నీకొచ్చిన డౌట్ ఏంటి పిచ్చుక?
మనతో మునుపట్లా ఉండట్లేదు. ఈ మధ్య చిలుక ఎప్పుడు చూడు ఇంట్లోనే ఉంటుంది తప్ప బయటికి రావట్లేదు. ఆ రెండు బంగారం గురించి మాట్లాడుకోవడం నేను విన్నాను.
బంగారం కొనుక్కున్నారు కావచ్చు, మనకి చూపిస్తే మనం బాధపడతామని చూపించటం లేదనుకుంటాను. అంతే తప్ప మనల్ని దూరం పెట్టాలనే ఉద్దేశం మాత్రం ఉండదు కదా
నేనెన్ని చెప్పినా మీకు అర్థం కాదు, అన్నీ తొందరలోనే అర్థమవుతాయి
అని పిచ్చుక తన వంట పని తాను చేసుకునేది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. పావురం చిలుక దంపతులు చిన్న ఇల్లు తీసేసి డాబా కట్టుకున్నాయి. కాకి పిచ్చుక మాత్రం అదే పాత ఇంట్లో ఉంటున్నాయి. కనీసం మాట వరుసకైనా కాకి పిచ్చుకల్ని ఇంటికి పిలవలేదు.
ఏంటండి ఇది? మనం వాళ్ళెంతో స్నేహంగా పక్కపక్కనే ఉండేవాళ్ళం. కనీసం మనల్ని ఇంటికి పిలవలేదు, ఇంటిని చూడమని కూడా చెప్పలేదు.
రోజులన్నీ ఒకేలా ఉండవు కదా పిచ్చుక. పావురం అదృష్టం బావుంది, అలా ఇల్లు కట్టుకుని సంతోషంగా భార్య చిలుకతో ఉంది. మనల్ని పిలిస్తే వాటి అదృష్టం మనకొస్తుంది కదా.
అందుకే పిలవలేదనుకుంటాను.
ఏదేవైనా ఈ మధ్య పావురం చిలుకలో చాలా మార్పులొచ్చాయి.
మార్పు అనేది మంచిదే కదా పిచ్చుక. అయినా మన వాళ్ళు ఎదుగుతుంటే మనం సంతోషపడాలి, కానీ మనల్ని పిలవలేదు, మనల్ని మాట్లాడలేదు అని బాధపడకూడదు. వాళ్ళ అదృష్టం డాబా ఇంటి వరకు వెళ్ళింది, మన అదృష్టం ఇంకా ఈ ఇంటి దగ్గరే ఆగిపోయింది
మీకు కొంచెం కూడా బాధలేదా
అని భార్య పిచ్చుక అడిగిన ప్రశ్నకి కాకి సమాధానం చెప్పేలోపే అప్పుడు అక్కడికి కొంగొచ్చింది. చెప్పు కాకి, పిచ్చుక అడుగుతుంది కదా, జవాబు చెప్పు. నీకు బాధలేదా? లేదు అని నేను అబద్ధం చెప్పను కొంగ, బాధైతే ఉంది. కాకపోతే పావురం బాగుపడడం మంచిదే కదా. నా స్నేహితుడు బావున్నాడంటే నేను కూడా బావున్నట్టే కదా. నేను ఆ రోజే చెప్పాను, కానీ స్వార్థం మా మధ్య రాదని నన్ను హేళన చేశారు. చివరికి ఏమైంది కాకి? మీ స్నేహంలోకి స్వార్థం వచ్చింది, మాటలని దూరం చేసింది, మనస్పర్ధల్ని దగ్గర చేసింది, ఒకరిని ఒకరు చూసుకోలేని పరిస్థితికి తీసుకొచ్చింది. కాకి ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. డాబా ఇల్లు కట్టుకోగానే పావురానికి చిలుకకి పొగరొచ్చింది. వాటి ఇంటి మీదున్న చెత్త మొత్తం కాకి పిచ్చుకల అన్నం తినేటప్పుడు వాటి ఇంటి వైపు వేసేది. ఆ చెత్త అన్నంలో పడి తినకుండా పాడయ్యేది. పిచ్చుక కోపంగా నాలుగు మాటలనేది, చిలుక కోపంగా నోటికొచ్చినట్టు తిట్టేది, చేతిలో ఉన్న వస్తువులతో కొట్టేది కూడా. అయినా కాకి మౌనంగానే ఉండేది.
ఏమిటిది? చిలుక పావురం అంతలా నన్ను తిడుతుంటే మీరు మాత్రం నాకు సంబంధం లేదన్నట్టుగా ఉన్నారు.
వాటికి బుద్ధి చెప్పే సమయం వచ్చింది పిచ్చుక. పావురమా, పావురమా అని పిలిచింది. పావురం ఆవేశంగా బయటకొచ్చింది. గ్రద్ద, కొంగ, కాకి, పిచ్చుక అక్కడ ఎదురుగా ఉన్నాయి. పావురమా, నీకు చెట్టు కింద దొరికిన బంగారం మొత్తం తీసుకొచ్చి ఇలా ఇవ్వు. పావురం అయోమయంగా చూస్తూ, బంగారమా? నాకెక్కడా దొరకలేదు. తడబడిన మాట చాలు. చెట్టు కింద బంగారం నేను, కొంగ, గ్రద్ద ముగ్గురం పెట్టాం. దీనికి సాక్ష్యం గ్రద్ద, కొంగ అని చెప్పగానే పావురం చిలుక అయోమయంగా చూస్తూ ఉంటాయి. స్నేహంలో స్వార్థం రాదని నేను నిరూపించాలనుకున్నాను, కానీ నువ్వు నన్ను మన్నించు కాకి. మన్నించాలా? ఎందుకు మన్నించాలి? బంగారం దొరికిందనే పొగరుతో నన్ను నా భార్యని ఎన్ని మాటలన్నారు, ఎంతలా అవమానించారు. వాటికి ఏమని సమాధానం చెప్తారు? నిజం చెప్తున్నాను కాకి, బంగారం దొరికిన విషయం నీకు చెప్పాలని నేనెంతో ప్రయత్నం చేశాను. కానీ నా భార్య చిలుకే వద్దని చెప్పింది. చిలుక నీ జీవితంలోకి మొన్న మొన్నే భార్యగా వచ్చింది. కానీ మీ స్నేహం మీరు పుట్టినప్పటి నుంచి ఉంది కదా పావురమా. నన్ను మన్నించు కాకి, కావాలంటే ఇల్లు కూడా నువ్వే తీసుకో. మేము నిన్ను అవమానించినట్టు నువ్వు మమ్మల్ని అవమానించు కాకి.
అప్పుడు మీకు మాకు తేడా ఏముంటుంది పావురమా? ఇకనైనా బుద్ధి తెచ్చుకున్నారు, చాలా సంతోషం. పదండి, ఇలాంటి వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది.
ఎవ్వరూ ఎక్కడికి వెళ్ళొద్దు, అందరూ కలిసిమెలిసి ఉండండి. కాకపోతే డాబా ఇంట్లో కాకి పిచ్చుక ఉంటాయి, చిన్న ఇంట్లో పావురం చిలుక ఉంటాయి. అలా వద్దు కొంగ, నా మిత్రుడు ఎప్పుడైనా పైనే ఉండాలి, అదే నాకు సంతోషం అని చెప్పిన కాకి స్నేహాన్ని పావురం అర్థం చేసుకుంటుంది. ఇక అప్పటినుంచి ఎప్పట్లాగానే ఆ రెండూ కలిసిమెలిసి సంతోషంగా జీవిస్తూ ఉంటాయి. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.